చిల్లపల్లి వీవర్లీ స్పెషల్గా కంచిపట్టు చీరల ప్రత్యేక నిలయం. ఏ కన్వెన్షన్ ఎదురుగా మన స్టోర్ ఉంటుంది, బృందావన్ కాలనీలో. ఇటువంటి స్పెషల్ డిజైనర్ sarees, మంచి మంచి మోడల్స్, కంచిలోనే మగ్గాలు పెట్టించి తయారు చేయించిన ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు చీరలు, లైట్ వెయిట్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కంచిలో చీరలు కూడా కంచిపట్టు చీరలు అక్కడ వాళ్ళ మగ్గాలతో తయారు చేస్తున్నది. పట్టుకి మెలిపెడతారు దారం, ఇదిగోండి ఇది పట్టు వస్తుంది కదా, ఈ దారానికి మెలివేస్తారు. ఇలాగా మెలివేసి మూడు పోగుల దారంతో నేస్తారు. మనము మన మంగళగిరి స్టోర్లో ఎలాగైతే లైట్ వెయిట్ తయారు చేస్తున్నామో అలాగా మన మగ్గాల వాళ్ళని కంచికి పంపించి అక్కడ ట్రైనింగ్ ఇప్పించి తయారు చేయించాం. ఈ కంచిపట్టు చీరలు లైట్ వెయిట్ వీవర్లీ స్పెషాలిటీయే. కంచిపట్టు చీరలు చాలా బరువు తక్కువతో తయారు చేసినవి, లేటెస్ట్ మోడల్స్, చాలా గ్రాండ్గా వింటేజ్ కలెక్షన్స్లో ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, నెమలికంఠం కలర్, గ్రీన్ కలర్ లాగా కొంచెం డిఫరెంట్ షేడ్ ఇది. ఇలా లేటెస్ట్ డిజైనర్స్ బార్డర్ చూసారు ఎంత ఎంత క్లాసీగా తయారు చేయించారు ఈ బార్డరు. ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఎందుకంటే మనము డిజైన్ చేయిస్తాము పేపర్ మీద, అలాగ డిజైన్ చేసి తయారు చేయించిన చీర ఇది. దీనికి పళ్ళు వచ్చేసి ఇటువంటి లేటెస్ట్గా తయారు చేయించిన డిజైన్తో విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి కాంబినేషన్స్ ఉంటాయి మన దగ్గర. ఇలా మనమే డైయింగ్ చేయించి తయారు చేయించిన చీరలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా ఈ చీర. ఏ చీరకు ఆ చీర చాలా గ్రాండ్గా ఉండి స్పెషల్గా ఉన్న చీరలు ఎంత స్పెషల్గా ఉంటాయంటే మీకు వేరే చోట ఉండవు ఇటువంటి చీరలు. డిజైన్ ఏదో కొంచెం దగ్గరగా అయితే కలుస్తుందేమో కానీ నూటికి నూరు పాళ్ళు ఇటువంటి చీర అయితే దొరకదండి. ఇది మన స్పెషాలిటీ, మన సృష్టి చీరలన్నీ మనం సొంతంగా తయారు చేసినవి, ప్యూర్ జరీతో తయారు చేయించిన కంచిపట్టు చీరలు, చాలా లేటెస్ట్ వెరైటీస్. పెళ్లి కూతుర్ల కోసం అయితే అస్సలు ఆలోచించిన అవసరం లేదండి. ఒక్కసారి స్టోర్కి రండి, ఎంత అద్భుతంగా ఉంటాయో చీరలు చూడొచ్చు. చాలా స్పెషల్గా ఉన్న చీరలు, మంచి మంచి డిజైనర్ sarees.
ఇటువంటి కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా. వింటేజ్ అని ఎందుకు చెప్పామంటే ఆ కలర్ కాంబినేషన్స్ అవి చేయించాం. డిజైన్స్ వచ్చేసేటప్పటికి మట్టుకు కంప్లీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దసరా తర్వాత చేయించిన డిజైన్స్ ఇవన్నీ. దీపావళికి వచ్చిన sarees చాలా స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే మట్టుకు ఆ కలర్స్ చేయించాము. ఇలాంటి డిఫరెంట్గా చాలా కొత్తగా ప్రత్యేకంగా ఉండాలి మీకు చీర అనుకుంటే ఈ చీరలు చూడండి. ఇంత గ్లా ఇంత గ్రాండ్గా ఉండి చాలా క్లాసికల్స్ సూపర్గా ఉండే చీరలు వస్తాయి. ఇంత బ్యూటిఫుల్గా ఉందో చూశారు ఈ చీర. ఇలాంటి లేటెస్ట్ డిజైన్ sarees కోసం ఒకసారి స్టోర్కి రండి. ఇంత బ్యూటిఫుల్గా చాలా గ్రాండ్గా ఇటువంటి డిజైనర్ sarees, మంచి మంచి మోడల్స్, లేటెస్ట్ కలర్స్, వింటేజ్ కలెక్షన్లో మనము సొంతంగా తయారు చేయించి డైయింగ్ చేయించిన బ్యూటిఫుల్ వెరైటీ. పెళ్లి కూతురికి చీర కడితే ఆ కళ్యాణ మండపంలో స్టేజ్ మీద దేవతలాగా ఉంటారండి. ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా స్పెషల్గా తయారు చేయించిన చీరలు ఎంగేజ్మెంట్కి బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ ఎంగేజ్మెంట్ తర్వాత గౌరీ పూజ, గౌరీ పూజకి చీర కావాలి, ఎంగేజ్మెంట్కి చీర కావాలి, తర్వాత అత్తగారు పెడతారు ప్రతాణం చీర, దానికి కావాలి. ఆ తర్వాత కళ్యాణానికి ఆ చీరలో ఉంటారు. ఆ తర్వాత తలంబరాల చీర, తర్వాత రిసెప్షన్. ఇన్ని చీరలు ఆ దేవతకు కావాల్సిందే కదా. దానికోసమని చెప్పి అన్ని మోడల్స్ అన్ని వెరైటీసు చాలా స్పెషల్గా తయారు చేయించినవి, మన సొంతంగా డిజైన్ చేయించిన చీరలండి. ఇంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇటువంటి కాంబినేషన్ వస్తుంది. బార్డర్ చూసారా, సూపర్గా వచ్చింది చీర. ఇంత స్పెషల్, ఏ చీరకు ఆ చీర మీరు ఒకసారి గమనించండి వీడియోలో కానీ లేకపోతే వేరే చీరలు కూడా చూడొచ్చు. వాటిల్లో చూడండి, చిల్లపల్లి వీవర్లీలో ఉన్నటువంటి చీరలు మీకు వేరే చోట ఉండవు. ఇంత డిజైనర్స్గా చేసిన చీర ఇది. జాల్ డిజైన్ వచ్చేసి మన బెనారస్ స్టైల్, అది కంచి పట్టులో చేయించాం. అటువంటి స్పెషల్గా ఉన్న చీరలు ఇంత డిఫరెంట్గా ఉండేది. అసలు ఏ చీరకు ఆ చీర నాకైతే అన్నీ ఓపెన్ చేయాలనిపిస్తుంది. పక్క నుంచి పిల్లలు గొడవ చేస్తున్నారండి, వాళ్ళు అన్నీ ఓపెన్ చేయొద్దు మడతలు నలుగుతుందని. ఇంత ఇంత గ్రాండ్ అంటే ఇది. ఈ చీరకు స్పెషాలిటీ ఉంది, థీమ్ థీమ్ డిజైన్ అది చూడండి. పళ్ళుకి ఇంతే సింపుల్ కలర్ కాన్సెప్ట్ చూసారా, ఎంత క్లాసికల్ కలరో. చీర కడితే అద్భుతంగా ఉంటుందంటే దానికి ఇదే ఉదాహరణ. ఇటువంటి డిజైనర్ sarees ఉంటాయి. మీరు వెళ్ళే ఫంక్షన్లో ఈ చీర కట్టుకుంటే చాలా గ్రాండ్గా కనిపిస్తారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ పట్టుకి ఇదిగోండి, చాలా మెత్తగా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఓన్లీ ఫర్ చిల్లపల్లి వీవర్లీలోనే ఇటువంటి చీరలు ఉంటాయి. ఇంత స్పెషల్గా ఉన్న డిజైనర్ sarees ఈ స్టైల్లో మోడల్స్గా చాలా లేటెస్ట్గా తయారు చేయించిన డిజైనర్ sarees. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అద్భుతం అనేది చూడాలనుకుంటే ఈ చీరలు చూడండి. ఇంత గ్రాండ్గా ఉండే sarees లేటెస్ట్ మోడల్స్లో స్పెషల్గా తయారు చేయించిన designer sarees, grand collection, only for available at Chillapalli Weaverly. ఇది చూడండి ఒకసారి, చాలా లైట్ వెయిట్ వచ్చి మంచి కాన్సెప్ట్, ఎవరికైనా సరే అద్భుతంగా ఉండేటట్లుగా వస్తుంది. కిందంతా కూడా అలా బార్డరు, స్కర్ట్ బార్డర్, ఆ స్కర్ట్ బార్డర్ మళ్ళీ పైన అలాగొచ్చి శారీ అంతా ఈ స్టైల్ వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా బుట్ట, అలా అని చెప్పి హాఫ్ అండ్ హాఫ్ బార్డర్ కాదు. మళ్ళీ ఇంత డిఫరెంట్, చాలా కొత్తగా అనిపించేటట్టుగా తయారు చేయించిన లేటెస్ట్ వెరైటీసు. అదే డిజైన్లో ప్యూర్ రెడ్, ఒరిజినల్ రాణి పింక్, ఒక డిజైన్లో వచ్చే మూడు చీరలు అవి. అన్నిటికీ అలా మూడు మూడు రావు, కొన్ని మాత్రం అలా ప్లెయిన్ శారీస్కి అయితేనే వస్తుంది. ఇదొక స్పెషల్ వెరైటీ, ఇది వీవర్లీ స్పెషాలిటీ. ఒరిజినల్ కంచి పట్టు చీర, దానికి వచ్చేసి ఈ స్టైల్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి వితౌట్ జరీ, మళ్ళీ ఇక్కడ బార్డర్ ఇంత ఇదే వస్తుంది సింపుల్గా. దీనికి బ్లౌజ్ చూసారా, చిన్న గడి వచ్చింది. దీనికి మీరు ఈ కలరు శారీ కలర్ది కింద బార్డర్ వచ్చింది చూడండి, ఆ బార్డర్ వర్క్ చేయించుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటారో తెలుసా. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసేటప్పటికి ఏంటంటే ఇది చీర స్పెషాలిటీ, ఒక పోగు దారము పట్టు, ఇంకొక పోగు దారము జరీతో నేస్తారు. కలర్ కాన్సెప్ట్ చేసిన చీర ఇది. అంటే కలరు పట్టు కలర్కి డైయింగ్ చేస్తారు. ఆ పట్టు కలర్ డైయింగ్ చేసినప్పుడు ఒక్కొక్క చోటకి అట్లా డిజైన్ వచ్చేటట్లుగానే డైయింగ్ చేస్తారండి. మీకు చీర నేత ఏదో నేసేస్తారు, చీర కొనేసుకుంటున్నాం అనుకుంటారు. ఒకసారి చూడండి, ఆ మగ్గాల దగ్గరికి చూడండి, చేనేతకు సపోర్ట్ చేయండి. ఇటువంటి ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన మేలిమి జరీ, ఇది స్పెషల్. అసలు అన్నీ కూడా ఈ వీడియోలో చూస్తున్న చీరలు చాలా గ్రాండ్, ఇంత బ్యూటిఫుల్గా చూసారా. ఇది కంచి బార్డరు, కంచి పట్టు చీర. దీనికి వచ్చేసి డిజైన్ చూడండి, మీరు దగ్గరగా చూసినా సరే తెలీదు, అది మీకు బ్రష్తో పెయింట్ చేశారు అనుకుంటారు కదా, కాదమ్మా, ఇది కంపల్సరీ వీవింగ్ చేసిన చీర. బ్యాక్ కూడా థ్రెడ్ వస్తుంది, ఇది థ్రెడ్తో చేసింది. ఇలాంటి స్పెషల్ చీరలు ఉంటాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో తెలుసా, చాలా గ్రాండ్గా ఉండి. ఇది కలరు థ్రెడ్ ఇది, ఈ కలర్ థ్రెడ్డే, ఇది థ్రెడ్డే, ఇలాగ థ్రెడ్ కలర్తోనే చేసిన డిజైన్ ఇది. మీకు చూస్తానికేమో అలాగ బ్రష్ ప్రింట్ చేసినట్లు అనిపిస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయి చీరలు, చాలా గ్రాండ్గా ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన మేలిమి జెర్రీ కంచిపట్టు చీరలు వీవర్లీలో లేటెస్ట్గా తయారు చేస్తున్న ఇటువంటి డిజైనర్ sarees, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త colour combinations, beautiful design sarees కావాలంటే ఒక్కసారి స్టోర్కి రండి. చిల్లపల్లి వీవర్లీ ఏ కన్వెన్షన్ ఎదురుగా మన స్టోర్ ఉంటుంది. మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఈ మీరు ఈ వీడియోలో చూసిన చీరలన్నీ పదిహేను వేల రూపాయల దగ్గర నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఉన్న designer sarees. Chillapalli Weaverly, the waves of hand woven weavings, చేతివేళ్ల కదలిక అలలతో తయారు చేసిన కంచిపట్టు చీరలు స్పెషల్ వెరైటీ కోసం వీవర్లీ విజయవాడ.